నిన్న జరిగిన దురదృష్టకరమైన సంఘటన. ఈ సంఘటన మీద సీఎం రేవంత్ రెడ్డి గారు సంఘటన స్థలానికి విచ్చేసి వివరాలు తెలుసుకున్నారు. ఒక్కొక్కరికి కోటి పరిహారం వచ్చేలా చర్యలు సీఎం రేవంత్ రెడ్డి గారు. పాశమైలారం ప్రమాదం తెలుగు రాష్ట్రాల్లో అత్యంత దురదృష్టకరమని సంఘటన అని సీఎం పేర్కొన్నారు. ఈ సంఘటనలో దాదాపు 36 మంది మరణించారని, వారు బీహార్, ఒడిశా, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఏపీ వాసులు ఉన్నారని తమ దగ్గర ప్రాథమిక సమాచారం ఉందన్నారు. మృతుల కుటుంబాలకు కోటి రూపాయలు పరిహారం వచ్చేలా పరిశ్రమల యజమానులతో మాట్లాడాలని అన్నారు. తీవ్రంగా గాయాలైన వారికి 10 లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి 5 లక్షలు ఇవ్వాలని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. కాబట్టి ఈ దురదృష్టకరమైన సమాచారం జరగకూడదు. వీటి మీద ఈ పరిశ్రమల యజమానులు చాలా జాగ్రత్త ఉండాలి. ఇలాంటి సంఘటనలు తరచూ జరగకుండా ఇకపై చర్యలు తీసుకోవాలి. నమస్తే.